పల్నాడు ఘటనలు. మే పదమూడవ తేదీన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జరిగిన ఎలక్షన్స్ ఎంతటి హింసాకాండ సృష్టించాయో అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ అరాచకాలకి కారకులుగా ప్రభుత్వ ఐపీఎస్ అధికారులు సైతం బలయ్యారు. కొంతమంది అధికారులు ఇతర ప్రాంతాలకు బదిలీ అయ్యారు. ఈ క్రమంలో పల్నాడు ఎస్పీ బిందు మాధవ్కు తనకు సంబంధాలున్నాయంటూ ప్రముఖ టీవీ ఛానల్ చేస్తున్న తప్పుడు ప్రచారాలపై నర్సరావుపేట ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏ సమయంలోనైనా ఎలక్షన్ కమిషన్ కి తన వైపు నుంచి ఏ సమాచారం కావాలన్నా పూర్తి సహకారం ఇస్తానని, అన్ని విధాలా అధికారులకు సహకరిస్తానని చెప్పారు. అంతేకాదు, ఇప్పటికిప్పుడే తన ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయడానికి తాను సిద్ధమేనంటూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల ఫోన్లు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని, విచారణ చేయాలని కోరారు. పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన పరిణామాలు, హింసాత్మక సంఘటనలపై సీఈఓ ఎంకే మీనాకు వినతిపత్రం ఇచ్చినట్టు తెలిపారు. తెలుగుదేశానికి అనుకూల పోలింగ్ బూత్లలో తక్కువ సెక్యూరిటీ పెట్టారని, వైసీపీ బూత్ల వద్ద ఎక్కువ సెక్యూరిటీ పెట్టారని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారని చెప్పారు. పోలింగ్ రోజు పోలీసులు తమకు సహకరించారని ఆరోపణలు చేస్తున్నారని, అయితే నిజానికి ఇబ్బందులు పడ్డది తామేనని తేల్చి చెప్పారు. నిజానికి ఇక్కడ ఎన్నికలు చేసింది మాత్రం పల్నాడు జనం, టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు చేశారన్నారు. ఏపీలో ఎనభై ఆరు శాతం పోలింగ్ జరిగింది అంటే ప్రజలు ధైర్యంగా వచ్చి ఓటేయడమేనని చెప్పుకొచ్చారు. పోలింగ్ రోజు కూడా పోలీసుల ద్వారా తమకు ఎలాంటి సహకారం లభించలేదన్నారు. పోలింగ్ రోజున ముందు తన కాన్వాయ్ పైనే దాడి జరిగిందని చెప్పారు. పోస్టల్ బ్యాలెట్ విషయంలో అధికారుల వైపు నుంచి తప్పు ఉంటే వాటిని ఇన్వాలిడ్ చేయొద్దన్నారు. మాచర్లలో డెబ్బై ఐదు మంది కార్యకర్తలు, నాయకులు ఆసుపత్రిలో ఉన్నారని, వీరిలో అన్ని కులాల వారు ఉన్నారని అన్నారు. సిట్ వారిని కూడా విచారించి న్యాయం చేయాలని lavu sri Krishna Devarayalu ఎలక్షన్ కమిషన్ని, పోలీస్ అధికారులను ఈ సందర్భంగా కోరారు.